ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగైస్తుష్టువాగుంసస్తనూభిః విషేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేద. ఓం శన్నో మిత్రః శం వరుణః శన్నో భవత్పరిశమాం శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః నమో బ్రహ్మణే త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి.
అందరూ ఒకటి పక్క.
హిరణ్యగర్భాది సువాసమానాం కిరీటమాణిక్య విరాజమానాం శ్రీమాన్ శుభఫలావాప్తిరస్తు. ఓం ప్రజాభ్యాం
ఇది ఆయన.
కూర్చోమంటారా లేకపోతే?
ఓం శ్రీనివాస్యాః నమః భవతి సర్వస్యాప్యై సర్వస్య నిత్యై సర్వ
వచ్చా గుళ్ళో అయిపోయింది.
ఉపాధ్యక్షుడిగా పూర్తి చేసిన తర్వాత ఇక రాజకీయాల జోలికి లేకుండా ప్రశాంతంగా వ్యాపారం వ్యవహారం చేసుకుంటూ ఉన్నాను. మరి అనుకోకుండా మరి భగవంతుడు మరి నాకు ఇది ప్రసాదించిండేమో అని నేను అనుకున్నాను. సరే, ఏది ఏమైనా కానీ మన పిడుగురాళ్ళలో 2090 నుంచి 2000 మధ్య మనందరం కలిసి ఇక్కడ పనిచేసిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి తెలుసు. ఎన్నో ఉద్యమాలు అధికారుల మీద అయితేమి, వివిధ మన మీద దాడి చేసే వ్యక్తుల మీద అయితేమి కలిసికట్టుగా పోరాటం అనేది ఇప్పటికీ ఒక అద్భుతమైన ఆ సన్నివేశాలు అవన్నీ కూడా. పార్టీ మీ కాంగ్రెస్లో ఉన్న శంకర గారి గ్రూపు తెలుగుదేశంలో ఉన్న ఒక వయసుడికి ఇబ్బంది వచ్చింది అంటే పోలీస్ స్టేషన్ ముట్టడించే వాళ్ళు అందరం కలిసి ఆ రోజున టీం కూడా అద్భుతమైన టీం ఉండేది. చింతాల మధురా గారు కానివ్వండి, మోటమరి గోపయ్య గారు కానివ్వండి, ఈ బ్యాచ్ ఒక 10 మంది బ్యాచ్ నేను ఒక అడుగు ముందుకేస్తే వాళ్ళు 2 అడుగులు ముందుకేస్తారు. అసలు చింతాల మధురా గారిని ఈ రోజు కూడా నేను మర్చిపోలేను. ఎవరినైనా తగలాలి పారా నా కొడుకు సంగతి తెలుగుతా ఉంటాడు. కానీ అటువంటి టీము ఉండటం నా అదృష్టం. ఆ రోజులు నాకు ఈ పేరు రావడానికి కారణమే అటువంటి నాయకులు నా చుట్టూ ఉండటం. ఎక్కడ చిన్న ఏ వ్యాపారస్తుడికి కూడా ఇబ్బంది లేకుండా ఆదరణ చేశాము. ఆ స్ఫూర్తితోటే నేను రాష్ట్ర స్థాయి నాయకుడు కావడానికి పిడుగురాళ్ళ నాంది. మీ అందరి సహకారమే. అలాగే ఈ రోజు కూడా కొంత పల్నాడు ప్రాంతం నుంచి వచ్చిన వైశ్యులు ఎందుకో మొత్తాన్ని మాత్రం కొంత అస్తవ్యస్తంగా అనిపిస్తుంది నాకు. అక్కడ అనైక్యత, మెయిన్ అనైక్యత. నా దృష్టిలో ఏంటంటే ఈ పదవిని తీసుకునేవాడిని కాదు. ఈ మధ్య మన గుడి ఆహారంలో చిన్న సమస్యలు వచ్చినప్పుడు పిల్లలంతా నా దగ్గరికి రావడం జరిగింది. వచ్చి వెంకటేశ్వర్లు ఇట్లా మన పల్నాడు పరువు కాస్త ఇబ్బందికరంగా ఈ వాకింగ్లో కానీ నలుగురు కూర్చున్న చోట కానీ ఇబ్బందికరంగా ఉంది వెంకటేశ్వర్లు, మనం కాస్త నడుము కట్టి మనల్ని అందరినీ ఆర్డర్లో పెడితేనే, లేకపోతే మేము తలెత్తుకోలేకపోతున్నాం అని చెప్పంటే మేము ఒక టీంగా ఒక 50 మంది ఏర్పడి మన గుడి దగ్గరికి పోయి ఇద్దరిని నచ్చజెప్పి మీలో ఏ సమస్యలు ఉన్నాయి మాకు అనవసరం, మన పరువు బజారు పడకుండా జాగ్రత్తగా చేయండి అని చెప్పేసి మీ అందరం కూడా వాళ్ళని అభ్యర్థించడం జరిగింది. మీ మీద పెత్తనం చేయడానికి ఇక్కడికి రాలేదు. పల్నాడు ప్రాంతం నుంచి వచ్చి మనం ఇక్కడ అనైక్యతగా ఉంటే మిగతా వాళ్ళ దృష్టిలో చిన్న చూపుగా ఉంటుందని చెప్పేసి వాళ్ళని చెప్పడం జరిగింది. దాని మీద ఏంటంటే సమస్య ఏంటంటే వాళ్ళు మాకన్నా సీనియర్లు, గొప్పవారు, మేమంతా పోయిన వాళ్ళు మొత్తం సెకండ్ క్వార్టర్ వాళ్ళు కాదు. ఆ సెకండ్ క్వార్టర్లో కాస్త నేను పెద్ద వాళ్ళ సమకాలిక ఉంది కాబట్టి నేను మాట్లాడగలిగాను. ఏది ఏదైతే చిన్న చిన్న సమస్యలు ప్రపంచంలో వస్తూనే ఉంటాయి, అవి కూడా రెక్టిఫై అయిపోతాయి అని చెప్పి నేను అనుకుంటున్నాను. అదే కాకుండా గుంటూరు టౌన్లో కూడా కార్పొరేటర్గా నేను చేసిన తర్వాత మన పల్నాడు ప్రాంత వాసులకి ఏ పదవి కూడా రావట్లేదు. అది మన అనైక్యత అని నేను గమనించాను. ఏది ఏమైనా సరే మనందరం కూడా కలిసికట్టుగా ఒక త్రాటి మీదకి వస్తేనే పదవి సంపాదించాలన్నా, మన సమాజంలో గొప్పగా నిలబడాలన్నా కూడా అది చాలా అవసరం. కాబట్టి మరి ఇది భగవంతుడు నాకు ఇది ప్రసాదించాడని అనుకుంటున్నాను. ఇది ఈ అందరినీ ఒక లైన్లో పెడదామనే ఉద్దేశంతో ఏది ఏమైనా ఇది ఒక ప్రెస్టేజ్ ఇష్యూ.
గంట తర్వాత ఫోన్ చేయి. మీటింగ్లో
ఎదుటి వ్యక్తి బలహీనుడా బలవంతుడా మనకు అనవసరం. మన పోరాటంలో మాత్రం చివరి వరకు పోరాటం చేయాల్సింది, అది మన నైజం. ఆ పోరాటంలో 100% గెలుస్తాం. ఆ గెలుపు అనేది ఎలా ఉండాలంటే అవతలోడు జీవితంలో మళ్ళీ మనకెళ్ళి చూసేటట్టుగా ఉండకూడదు. ఆ స్థితి మీరందరూ కల్పించాలి. మీ అందరూ సహకరిస్తేనే అది చేయగలం మనం.
లేరా?
మళ్ళా ఆ ఛాంబర్కి వెళ్ళి చూడాలంటేనే ఉడుకుపుట్టాలి వాళ్ళకి.
మన మీటింగ్
పోయినసారి 600 ఓట్లకి 166 ఓట్లతో మన ఆంజనేయ గారు గెలిస్తే వాడు స్వల్ప మెజారిటీ అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నాడు. 600 ఓట్లలో 166 ఓట్లు పోతే మిగతా 5 ఓట్లు వాడికి వచ్చింది 200 చిల్లర.
అయ్యి.
నేను స్వల్ప మెజారిటీతో పోయాను కాబట్టి ఈసారి నేను గెలుస్తానని చెప్పి ప్రచారం చేసుకుంటున్నాడు. దాని తగ్గట్టు పల్నాడు కార్డు ఒకటి వేశారు. పల్నాడు అనేది గుంటూరు జిల్లాలో ఒక భాగం. ఎక్కడెక్కడో జిల్లాలో వచ్చి అక్కడ పెత్తనాలు చేస్తుంటే గుంటూరు అనేది మన అడ్డ. పల్నాడు అనేది ఇప్పుడు జానపాడు రోడ్డు ఉంటుంది, పిల్లుట్ల రోడ్డు ఉంటుంది, గుంటూరులో ఒక భాగం ఇది. ఇది ఎప్పుడులో ఒక భాగం. దాన్ని మీరు వచ్చి పెత్తనాలు చేస్తున్నారు అనేది ఒక అభ్యంతరకరమైన మాట. అది నేను చాలా మంది దగ్గర ఖండించాను. పల్నాడు అనేది గుంటూరు జిల్లాలో ఒక భాగం కాబట్టి పెత్తనం చేసే అధికారం మాకుంది అని చెప్పి గట్టిగా వాయించి చెప్తున్నాను. దాంట్లో ఎక్కడా కూడా వెనకాటలేదు.
సరే, ఏదైనా కానీ ఇప్పుడు నేను చెప్పినట్టుగా మనకి 266 ఓట్లు ఉంటే పక్కాగా ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా మీరు ఎలా చేస్తారు, ఎలా ప్లాన్ చేస్తారు, దానికి నేనేం సహకరించాలి. మీరు ఇది నేను కాదు పోటీ చేసేది, ప్రతి ఒక్క పల్నాడు వ్యక్తి, అది మాత్రం ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకోండి. ఇది చాలా కీలకమైన మలుపు. ఇది ఏది కొన్ని సంవత్సరాల తర్వాత కొంత ఈ అస్తవ్యస్త స్థితి నుంచి ఒక అద్భుతమైన బాటలోకి మనం నడవాలి అంటే ఇది ఒక నాంది. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు ఒక సైనికుల్లాగా మీరు చేస్తేనే మన గౌరవం నిలబడుతుంది. ప్రతి ఒక్కరు ఏల్చూరు వెంకటేశ్వర లాగానే మీరు ప్రవర్తించినప్పుడే సక్సెస్ఫుల్ అవుతాం. కాబట్టి నేను అభ్యర్థించేది ఏంటంటే మీరందరూ కూడా ఆ రోజు ఎలా వస్తారు, కారులో వస్తారా, బస్సులో వస్తారా, రైల్లో వస్తారా, ఏ రకంగా రాండి, దానికి నేను ఏర్పాట్లు కొన్ని చేసిపోతాను. నా వల్ల ఏదైనా ఇబ్బందికరం ఉంటే మనసులో పెట్టుకోకుండా వెంకటేశ్వర్లే మనిషిగా అక్కడికి మీరు వచ్చి నన్ను గెలిపించాలని చెప్పి మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను.
నమస్కారం. ప్రతిసారి పల్నాడు నుంచి మనోళ్ళే ఉంటున్నారు. ఈసారి కూడా పల్నాడు నుంచి మనోళ్ళు ఉంటేనే మా పల్నాడు గిప్పు కాకుండా ఉంటుంది. ఎక్కడ భాస్కర్ గారు చెప్పినట్టు. తర్వాత ప్రతిసారి మన కుర్రోళ్ళ తరఫున ఒక వైస్ చైర్మన్, తర్వాత ఒక జాయింట్ సెక్రటరీ, తర్వాత ఇద్దరు మెంబర్స్ ప్రతిసారి ఇచ్చే ఆనవాయితీ. ఈసారి కూడా అది ఇచ్చి కాపాడుకుంటారని ఆశిస్తున్నాను.
వాళ్ళకి కనుక చేజారిపోయిందంటే లైఫ్లో మళ్ళీ రావడం అనేది చాలా కష్టం. అందుకని ఆ యొక్క ఉద్దేశాన్ని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు మన పల్నాడు గౌరవాన్ని నిలబెడుతూ వెంకటేశ్వర గారిని గెలిపించమని కోరుతున్నాను.
మరి అమ్మవారి అనుగ్రహం, ఎందుకంటే క్యాంపెయిన్లో మొదటగా గుడివాడ క్యాంపెయిన్లో అమ్మవారిని దర్శించుకోవడం అనేది అది పెద్ద శుభ సూచకం. ఇంతకుముందు ఏ కార్యక్రమం జరిగినా కానీ.
మరి వాడు మామూలుగా పెద్దోడు చేయడము. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వయసు పెద్దోడు.
ఉన్నోళ్ళలో పెద్దోడిని.
అదే చెప్పేది మామూలుగా.
శివచిని ఏం గారు.